నేను మధ్యాహ్నం ఇదే ప్రశ్న అడిగాను, ఎందులో గొప్పవాడు, దేవత్వంలోనా? నేను దీనికి సమాధానంగా మత్తయి సువార్త 11వ అధ్యాయము 11వ వచనము, లూకా సువార్త 7వ అధ్యాయం 28వ వచనము మీకు చెప్పాను. యోహాను బాప్తిసమిచ్చి యోహాను గురించి చెప్పాను. ఉదాహరణకు నేను నా కంపెనీలో, నేను ఒక సాఫ్ట్వేర్ కంపెనీ నడుపుతాను. నా దగ్గర దాదాపు ఒక 30 మంది పనిచేస్తారు, 30-35 మంది. అందులో అందరూ పనులు చేసేవాళ్లే, నేను పని చేసేవాడినే. నేను ఆఫీస్కి వెళ్ళంగానే నాకు సహాయం చేయటం కోసం ఒక మనం మామూలుగా ఆఫీస్ అటెండెంట్ అంటాం కదా, అలాంటి వ్యక్తి ఉంటాడు. ఆయన లోపలికి వస్తాడు. ఆయన నా స్నేహితుడు, నాకు చాలా ఏండ్లుగా తెలుసు. నేను కూర్చున్నప్పుడు ఆయన నిలబడుకొని ఉంటాడు. నేను లేచినప్పుడు కూడా ఆయన గౌరవంతో చేతులు కట్టుకుంటాడు. కానీ నేను అంటాను, అవన్నీ అవసరం లేదు బై, మనమంతా బ్రదర్స్ము స్నేహితులము అంటాను. మొదటి రోజు తర్వాత ఇంకెప్పుడు ఆయన అలా చేయలేదు. మరి మేము కలిసి ఉంటాం. ఇప్పుడు నేను నా పదవిలో గొప్పవాడినే కానీ మానవత్వంలో అయితే మానవునిగా ఆయన కంటే గొప్పవాడిని అంటారా? కాదు. కేవలము నాకు ఇచ్చినటువంటి పనిలో, ఆ కంపెనీ అన్నటువంటి ఆ పరిధిలో నాకు ఇచ్చినటువంటి పనిలో నేను గొప్ప స్థాయిలో ఉన్నాను అంతే. ఆయన కంటే బెటర్ మనిషిని కాదు నేను, ఆయన కంటే శ్రేష్టమైన మనిషిని కాదు నేను. ఎందుకంటే దేవుడు అందరూ మనుషులని ఆయన పోలికలోనే చేశాడు. ఆయన పోలికలో ఒకరు గొప్ప ఒకరు తక్కువ అన్నది ఉండదు. అలాగే దేవత్వము అన్నటువంటి ఆ ఎస్సెన్స్లో ఒక తక్కువ ఒక ఎక్కువ దేవుడు అన్నది ఉండదు. అది అసాధ్యం. ఒక దేవుడు ఇంకొక దేవుణ్ణి సృష్టించటము తార్కికంగా అసాధ్యం. మీరు ప్రయత్నం చేసి చూడండి. ఎవరైనా తత్వజ్ఞానం తెలిసిన చిన్న ఇప్పుడిప్పుడే కాలేజీకి వెళ్తున్న వాళ్ళతో మాట్లాడి చూడండి. ఒక దేవుడు నిర్వచన రీత్యా ఇంకొక దేవుణ్ణి సృష్టించలేడు. సృష్టించగలిగితే సృష్టించిన వాడన్నా సృష్టింపబడిన వాడన్నా ఇద్దరిలో ఎవరో ఒకరు దేవుడు కాకుండా పోతారు. ఆలోచించి చూడండి. ఇక తిమోతికి రాసిన పత్రిక మీకు తెలిసినటువంటి వచనమే. నాకు తెలిసి మీకు ఆ వచనం చూపించాల్సిన అవసరం కూడా లేదు. ఎవరైనా చదువుతారా? చెప్పండి, చదవండి ఎవరైనా. ఎక్కడ సమీపించరాని చదవండి. 6వ అధ్యాయం.
సమీపింపరాని
సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే వసించుచు అమరత్వము గలవాడై ఉన్నాడు.
తేజస్సు ఆయన మాత్రమే వసించుచు అమరత్వము గలవాడై ఉన్నాడు.
ఎవరి గురించి మాట్లాడుతుంది ఈ మాట?
ఎవరి గురించి మాట్లాడుతున్నారు? యేసు ప్రభువు గురించి మాట్లాడుతున్నారా లేదా? సమీపింపరాని తేజస్సులో ఉన్నవాడు యేసు ప్రభువా కాదా? యేసు ప్రభువు అయితే సమీపింపరాని తేజస్సులో ఉన్నటువంటి ఈ దేవుడు ఏ విధంగా చిన్న దేవుడు అవుతాడు అన్న విషయాన్ని మీరు ఆలోచించి చూడాలి. ఒకసారి ఆలోచించటంలో తప్పు లేదు కదా. దయచేసి ఒకసారి దాని వైపు కూడా చూడండి. కీర్తనలు 2వ అధ్యాయం 8వ వచనం మనం ఈరోజు మధ్యాహ్నం ఆల్రెడీ చూసాం. ఆయన పుట్టినవాడు, ఇవన్నీ కూడా నేను సామెతల గ్రంథం నుంచి బేస్ చేసుకుని మాట్లాడుతున్నాను. పుట్టినవాడు అనటానికి చూపించే స్క్రిప్చర్ రెఫరెన్సెస్ ఇవన్నీ. కీర్తనల గ్రంథం 2వ అధ్యాయం 8వ వచనంలో, నేను నా పరిశుద్ధ పర్వతమైన సీయోను మీద రాజును ఆసీనుగా చేసి ఉన్నాను, కట్టడను నేను వివరించదును, యెహోవా నాకిలాగు సెలవిచ్చెను, నీవు నా కుమారుడవు, నేడు నేను నిన్ను కనియున్నాను అన్నటువంటి మాట మనకు కనిపిస్తుంది కదా. అయితే మనం మాట్లాడుకున్నాం ఆల్రెడీ, యోహాను సువార్త 1వ అధ్యాయం 1వ వచనం ప్రకారం ఆయన ఆది నుండి ఉన్నవాడు, కానీ మనుష్యునిగా 14వ వచనంలో ఒకానొక రోజు తన మహిమను విడిచిపెట్టి, తన తండ్రి కుడిపార్శ్వమును విడిచిపెట్టి, తన తండ్రి రొమ్మును విడిచిపెట్టి మన కొరకు మానవుడిగా పుట్టాడు. ఆ విషయాన్ని పరిశుద్ధాత్మ పూర్ణుడై కీర్తనాకారుడు చెప్తున్నాడే కానీ యేసు ప్రభువు సృష్టింపబడినటువంటి సృష్టి అని చెప్పటం లేదు. అందుకనే యోహాను సువార్త 17వ అధ్యాయం 5వ వచనం నేను మీకు చదివించాను. సృష్టికి ముందు నాకున్నటువంటి మహిమను తిరిగి యేసు ప్రభు అబద్ధంగా అయితే ప్రార్థన చేసుండడు అని నా అభిప్రాయం. ఒకసారి ఆలోచించగలరు. కీర్తనలు 89:27, యిర్మీయా 31:9, ఈ రెండింటిలోనూ ఏ పదమైతే జ్యేష్ఠపుత్రునికి వాడారో అదే పదము యేసు ప్రభువుకు కూడా వాడారు కాబట్టి, లేకపోతే మనకు కూడా వాడారు కాబట్టి పుత్రులముగా, అదేవిధంగా దేవుడు కూడా కుమారుడే, లేకపోతే యేసు ప్రభువు కుమారుడే, నేను కుమారుణ్ణే, కాబట్టే మేమంతా అన్నదమ్ములము అన్నటువంటి ఆలోచన వస్తూ ఉంటుంది. అన్నదమ్ములము అన్న దాంట్లో మనందరము అన్నదమ్ములు అవటంలో ఇబ్బంది లేదు, యేసు ప్రభువు మనకు అన్న అవటంలోనూ ఇబ్బంది లేదు. కానీ యేసు ప్రభు వంటి కుమారుణ్ణే నేను అని చెప్పటానికి ఉన్న ఇబ్బంది చెప్తాను. యోహాను సువార్త 3వ అధ్యాయము 16వ వచనంలో ఏ విధంగా అయితే 6వ అధ్యాయము 4వ వచనం ద్వితీయోపదేశ కాండంలో అద్వితీయ దేవుడు అన్నటువంటి మాట ఉందో, అదే ఎక్స్ప్రెషన్ గ్రీక్లో మోనోజిని అని ఉంటుంది. The one and only, ఆయన వంటి వాడు ఇంకొకడు లేడు అన్నటువంటి అర్థం వచ్చేలాగా యోహాను సువార్త 3వ అధ్యాయం 16వ వచనంలో కాగా దేవుడు లోకమును ఎంతో ప్రేమించును.
తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును
అద్వితీయ కుమారునిగా, మామూలు కుమారులం కాదు, నీలాగా నాలాగా దత్తపుత్రులము కాదు. యేసు ప్రభువు నీకు నాకులాగా దత్తపుత్రుడు కాదు, ఆయన అద్వితీయ కుమారుడు. He is మోనోజినాస్, అంటే ఆయన వంటి కుమారుడు ఇంకొకడు లేడు అని అర్థం. మనము స్పష్టంగా మన కళ్ళ ముందు కనిపించే భావాలను విడిచిపెట్టకూడదు. మనము చాలా ఈజీగా అర్థం చేసుకోవాలి. మత్తయి సువార్త 2వ అధ్యాయం 11వ వచనం ఎవరైనా చదువుతారా? మత్తయి సువార్త 2వ అధ్యాయం 11వ వచనం.
లోనికి వచ్చి తల్లి అయిన మరియయు ఆ శిశువును చూసి సాగిలపడి ఆయనను పూజించి
సాగిలపడి ఆయనను పూజించి అన్నప్పుడు యేసు ప్రభువును ఈ ఎవరైతే జ్ఞానులు వచ్చారో వారు 10 ఆజ్ఞల్లో మొదటి ఆజ్ఞ ఉల్లంఘిస్తున్నారంటారా? 10 ఆజ్ఞల్లో మొదటి ఆజ్ఞ ఉల్లంఘించటానికే దేవుడు వాళ్లకు నక్షత్రం పంపించాడు అని చెప్తున్నారా? నా ఉద్దేశంలో అలా కాదు, మీరు అలా చెప్పట్లేదు అనుకుంటున్నాను. ఎందుకు అంటే, thank you brother, Greek భాషలో వాడినటువంటి పదం అది ఏంటంటే ప్రోస్కినిసాన్, అంటే ఆయన ఎదుట సాష్టాంగపడ్డారు అని. సాష్టాంగపడి ఆయనను ఆరాధిస్తే చిన్నవాడులే ఆయనకు తెలీదు కాబట్టి ఏ అలా చేయకు అని అన్నాడు అని మనం అనొచ్చు. ఇప్పుడు ఒకసారి చూడండి, మత్తయి సువార్త 28వ అధ్యాయం 9వ వచనం.
యేసు వారిని ఎదుర్కొని మీకు శుభమని చెప్పెను. వారు ఆయన యొద్దకు వచ్చి ఆయన పాదములు పట్టుకుని ఆయనకు మ్రొక్కగా,
ఆయన పాదములు పట్టుకొని ఆయనకు మ్రొక్కగా, యేసు భయపడకుడి, మీరు వెళ్ళి ఏ అలా చేయకు, అలా చేయకు, అలా చేయకు అని చెప్పలేదు.
యేసు భయపడకుడి, మీరు వెళ్ళి నా సహోదరులు
మార్కు సువార్తలో ఆయన నీ దేవుడైన యెహోవాను మాత్రమే ఆరాధించు అని చెప్పినటువంటి యేసు ప్రభు ఇప్పుడు వీళ్ళు వచ్చి ఆయన కాళ్ళు పట్టుకుని ఆయన ఆరాధిస్తున్నారు. అక్కడ కూడా వాడినటువంటి పదము ప్రోస్కినిసాన్ అన్న పదమే. అంటే ఆయన ఎదుట సాష్టాంగపడి ఆరాధించిరి, మ్రొక్కిరి, పూజించిరి అన్న పదమే. Same to same, no difference. Sentence construction కూడా అదే, నో డిఫరెన్స్. అప్పుడు కూడా యేసు ప్రభు వారిని వారించలేదు, ఆయన వారి ఆరాధనను స్వీకరించాడు. దేవుడు యేసు ప్రభువును ఒకవేళ సృష్టిగా చేసి ఉంటే, మొదటి సృష్టిగా చేసి ఉంటే, ఆ మొదటి సృష్టికి దేవునికి అత్యంత ప్రీతికరమైనటువంటి మొదటి సృష్టి, మీరు ఆరాధించాల్సింది దేవుణ్ణి, నన్ను కాదు అని ఎందుకు చెప్పలేదు?
ఆలోచించాలి. ఇదే మాట యోహాను సువార్త 20వ అధ్యాయం 28వ వచనంలో తోమా అంటాడు. ఏమంటాడు అంటే, నా దేవా, నా ప్రభువా అంటాడు. దానికి హకురియాస్ము కహతియాస్ము అంటాడు. గ్రీక్ భాషలో ఇలాగే ఉంది. హకురియాస్ము అంటే ఓ దేవా అని. ఒక ఆయన అన్నాడు, ముస్లిము, ఏమన్నాడంటే, యేసు ప్రభు తిరిగి తిరిగి వచ్చి రావటం చూసి వాళ్ళు ఓ my God అన్నాడంట. అలా అనలేదు, ఆశ్చర్యపోయి ఓ my God అన్నాడంట. నువ్వు చూసావా నిలబడి ఆయన ఇలా అన్నాడని? వాక్యం ఏం చెప్తుంది? హెబ్రీయుడు అన్నాడు అక్కడ. ఏమంటున్నాడు? హకురియాస్ము అంటే oh my God, oh my God. కహతియాస్ము, నా ప్రభువా, నా దేవా అని అంటే, నేను కాదు నీ ప్రభు అన్నాడా? No, no. మన ప్రభువును ఆరాధించటానికి మనకు ఈ ఈ ఈ ఆనవాళ్లు చాలు. ఆయన పుట్టినప్పుడు ఆరాధన స్వీకరించాడు. ఆయన తిరిగి లేచినప్పుడు శిష్యుల ద్వారా ఆరాధన స్వీకరించాడు. తోమా వచ్చి ఆయనను ఆరాధించినప్పుడు ఆయన ఆరాధన స్వీకరించాడు. తర్వాత మనం ఈరోజు మధ్యాహ్నం చూసాం, 5వ అధ్యాయం 7 నుంచి 14 వరకు ప్రకటన గ్రంథం. మనం చేయబోయేది అదే, మనం చేయబోయేది అదే. కాబట్టి ఆయన దైవత్వము అంత గొప్పది. అయితే ఇంకా కొన్ని వచనాలు ఉన్నాయి, వాటిని మనకు మనకు మన మన ఎదురుగా వస్తాయి కాబట్టి తప్పకుండా ప్రస్తావించి తీరాలి. ఏంటివి అంటే, యోహాను సువార్త 16వ అధ్యాయం 30 వచనంలో చదువుతారా?
సమస్తమును ఎరిగిన వాడవనియు, ఎవడునూ నీకు ప్రశ్న వేయ నగత్యము లేదనియు ఇప్పుడు ఎరుగుదుము. దేవుని యొద్ద నుండి నీవు బయలుదేరి వచ్చితివని దీనివల్ల నమ్ముచున్నామని చెప్పగా.
చాలు. సమస్తమును నీవు ఎరిగిన వాడవు అని ఎవరు సాక్ష్యం చెప్తున్నారు? ఎవరు చెప్తున్నారు? శిష్యులు. శిష్యులు చెప్తున్నారండి ఆయన సర్వజ్ఞుడని, ఆయనకు అన్నీ తెలుసంట అన్న వచనం ఒక పక్క. యోహాను సువార్త 21వ అధ్యాయము 17వ వచనం. యోహాను సువార్త 21వ అధ్యాయము 17వ వచనము. పేతురు ఏమంటున్నాడు చూడండి. మూడవసారి ఆయన
యోహాను కుమారుడు అయిన సీమోను, నన్ను ప్రేమించుచున్నావా అని అతనిని అడిగెను. నన్ను ప్రేమించుచున్నావా అని మూడవసారి తన్ను అడిగినందుకు పేతురు వ్యసనపడి, ప్రభువా,
పేతురు వ్యసనపడి, ప్రభువా, నీవు సమస్తమును ఎరిగిన వాడవు కదా అని ఆయన దానంతటా అదే అన్నాడు అని నేను అనుకోను. లేఖనంలో వ్రాయబడింది అని అంటే పరిశుద్ధాత్మ ప్రేరణ లేకుండా వ్రాయబడింది అని మీరు అంటారు, నేను అంటారు అని నేను అనుకోను. మనం ఆలోచించాలి అంటున్నాను. మార్కు సువార్త 5వ అధ్యాయం 30 నుంచి 32 వరకు చదివితే అక్కడ కూడా ఇదే రకంగా ఆయన మనుషుల హృదయాంతరంగాలను కూడా తెలిసిన వాడుగా ఉంటాడు. అయితే ఒక సమస్య ఏంటి అంటే, నేను ఎప్పుడు తిరిగి వస్తానో, మనుష్య కుమారుని రెండవ రాకడ ఎప్పుడో నాకు తెలీదు, దేవదూతలకు తెలీదు, చివరికి మనుష్య కుమారుడికి కూడా తెలీదు, తండ్రి మాత్రమే తెలుసు అని యేసు ప్రభు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ మన ముందుకు వస్తుంది. ఆ స్టేట్మెంట్ ప్రకారము మనము we are compelled, మనము ఒక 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 కార్నర్కి వెళ్ళాల్సి ఉంటుంది. ఎందుకు? ఆయనకు తెలియంది కూడా ఉంది కదా, ఆయన సర్వజ్ఞుడు కాదేమో అన్నటువంటి ఆలోచన వస్తుంది. దీనికే మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏమిటి అంటే, యోహాను సువార్త 17వ అధ్యాయంలో యేసు ప్రభు చేసినటువంటి ప్రార్థన యొక్క మీనింగ్ అర్థం చేసుకోవాలి. ఈ సృష్టి లేక ముందు నాకున్న మహిమను నువ్వు నాకు తిరిగి ఇవ్వు అని ఆయన అన్నప్పుడు, తండ్రితో ఆయన ఆ విధంగా మాట్లాడినప్పుడు దాని ఆంతర్యం అర్థం చేసుకోవాలి. మానవుడిగా వచ్చినటువంటి యేసు మానవుడిగా ఇచ్చినటువంటి స్టేట్మెంట్ అది అన్నటువంటి అర్థం మనం చేసుకోవాలి. ఆయనకు అన్నీ తెలుసు, అయినప్పటికీ తన్ను తాను రిక్తునిగా చేసుకుని మానవుడిగా వచ్చాడు అన్న సత్యము కూడా మర్చిపోకూడదు. ఆయన 100కి 100% దేవుడు అన్నది ఎంత సత్యమో, 100కి 100% మానవుడు అన్నది కూడా అదే సత్యం. అయితే ఆయన అంతటితో ఆగిపోలేదు. ప్రకటన గ్రంథంలో ఆయన అంటున్నాడు, నేను మేఘారూఢుడనై వస్తాను, నన్ను నువ్వు చూస్తావు, నన్ను పొడిచిన వాళ్ళు కూడా చూస్తారు. చనిపోక ముందు ఇచ్చినటువంటి మాట అది. తిరిగి తండ్రి వద్ద నుంచి మహిమను తీసుకున్న తర్వాత ఇచ్చే స్టేట్మెంట్ వేరు. కాబట్టి మనం బైబిల్ గ్రంథాన్ని సంపూర్ణంగా ఒక సంపూర్ణ దృక్పథంలో గనక ఆలోచిస్తే ఎలాంటి కాంట్రడిక్షన్ ఉండదు. యేసు ప్రభువు యొక్క దేవత్వానికి ఎలాంటి మచ్చ రావటానికి వీలు ఉండదు. అలాగే యోహాను సువార్త 17వ అధ్యాయము 5వ వచనం.
తండ్రి, లోకము పుట్టకమునుపు నీ యొద్ద నాకు ఏ మహిమ ఉండెనో ఆ మహిమతో నన్ను ఇప్పుడు నీ యొద్ద మహిమపరచుము.
This is a simple classic example for hypostatic union. అంటే దేవత్వము మరియు మానవత్వము యొక్క కలయిక 100కి 100% ఒక శరీరములో నివసించటం, which is impossible to our minds. మన మనసులకు అది అర్థం చేసుకోవటం కష్టం. కానీ ఆయన చేసి చూపించాడు కాబట్టే ఆయన దేవుడు అంటున్నాను.
ఆయన చేసి చూపించాడు కాబట్టే ఆయన దేవుడు అని నేను అంటున్నాను. యోహాను సువార్త 4వ అధ్యాయము 16 నుంచి 19 వరకు ఎవరైనా చదువుతారా?
యేసు నీవు వెళ్ళి నీ పెనిమిటిని పిలుచుకొని ఇక్కడికి రమ్మని ఆమెతో చెప్పెను. ఆ స్త్రీ నాకు పెనిమిటి లేడనగా యేసు ఆమె నాకు పెనిమిటి లేడని నీవు చెప్పిన మాట సరియే, నీకు 5 పెనిమిట్లుండ్రి.
అయితే యేసు ప్రభువుకు అన్ని విషయాలు తెలుసు అన్న విషయం మనం చెప్పినప్పటికీ ఇలాంటి క్వాలిటీస్ ప్రవక్తలు కూడా ప్రదర్శించారు. కొంతమంది ప్రవక్తలు ప్రవచనం చెప్పారు ఈ విధంగా. కానీ యేసు ప్రభువుకున్నటువంటి డిస్టింక్ట్ క్వాలిటీ, ఆయనకు మాత్రమే ఉన్నటువంటి క్వాలిటీ ఏమిటి అంటే, ఆయన కేవలం ప్రవచించటం కాదు, ఆయన ఆ ప్రవచనములను తను పలికినట్లుగా అయ్యేలా చూస్తాడు. యేసు ప్రభువు ప్రామిసెస్ ఇస్తాడు. ప్రవక్తలు ప్రామిసెస్ ఇవ్వలేరు, ప్రవక్తలు ప్రవచిస్తారు. కానీ యేసు ప్రభువు అష్యూర్డ్ ప్రామిసెస్ అంటే వాగ్దానాలు చేస్తాడు, వాటిని నెరవేరుస్తాడు. యేసు ప్రభువు కేవలము జరగబోయేది చెప్పేవాడు కాదు, జరుగుతున్నది చెప్పేవాడు కాదు, నీ హృదయంలో ఉన్న మాటలు చెప్పేవాడు మాత్రమే కాదు. ఆయన నీకు వాగ్దానాలు ఇచ్చి వాటిని నెరవేరుస్తాడు కూడా. ఆయన నీ ద్వారా ఫలాంది చేస్తాను పేతురు అంటే చేసి తీరతాడు. ఆయన సంఘముగా మీరు ఇలా ఉంటారు అని, నేను మీకు తోడుగా ఉంటాను అని వాగ్దానం ఇస్తే మనకు తోడుగా ఉంటాడు. ఇద్దరు ముగ్గురు నా నామమున ఉంటే నేను ఉంటాను అంటాడు, ఆయన ఉంటాడు. అది అలాంటి వాగ్దానాలు ప్రవక్తలు చేయలేరు. ప్రవక్తలు జరగబోయేది మాత్రమే చెప్పగలుగుతారు. కనుక యేసు ప్రభువు నేను తండ్రి లేకుండా ఏమీ చేయలేను అన్నమాట ఎంత వాస్తవమో, తండ్రి వలె నేను కూడా జీవమును కలిగి ఉన్నాను అన్నమాట కూడా అంతే వాస్తవం. తండ్రి లేనిదే నేను ఏమీ చేయలేను అన్నమాట ఎంత వాస్తవమో, అలాగే తండ్రిని ఘనపరచునట్లుగా మీరు నన్ను ఘనపరచవలెను అని చెప్పిన మాట కూడా అంతే వాస్తవం. తండ్రి లేకుండా నేనేమీ చేయలేను అన్నమాట ఎంత వాస్తవమో, సృష్ట్యారంభంలో నేను ఉన్నాను అని చెప్పిన మాట కూడా అంతే వాస్తవం. తండ్రి లేకుండా నేనేమీ చేయలేను అని చెప్పిన మాట ఎంత వాస్తవమో, సృష్టికి ముందు నాకు మహిమ తండ్రి దగ్గర ఉండేది, అదే మహిమ నేను ఇప్పుడు తిరిగి పొందుతాను అని చెప్పిన మాట కూడా అంతే వాస్తవం. ఇది తెలుసుకుంటే 100 ప్రశ్నలలో మిగిలేది రెండే. యేసు ప్రభువుకున్నటువంటి హైపోస్టాటిక్ యూనియన్, యేసు ప్రభువుకున్నటువంటి ద్వంద్వ స్వభావం, సంపూర్ణంగా మానవుడు, సంపూర్ణంగా దేవుడు అన్నటువంటి స్వభావం మనం అర్థం చేసుకున్న రోజు ఆయన సృష్టి కాదు, సృష్టికర్త అన్న సత్యం మనకు తెలుస్తుంది. అది తెలిసిన నాడు మనకు 100 ప్రశ్నలలో మిగిలేది రెండే.
నా ఉద్దేశం ఏమిటి అంటే మెజారిటీ ఆఫ్ ప్రశ్నలు, మెజారిటీ ఆఫ్ క్వశ్చన్స్ వాటంతట అవే వెళ్ళిపోతాయి. ఇక రెండవ భాగానికి నేను వస్తాను. కొన్ని విషయాలు నేను ఇక్కడ జంప్ చేస్తున్నాను, టైం లేదు కాబట్టి. రెండవ భాగానికి నేను వస్తున్నాను. త్రిత్వము అన్నటువంటి కాన్సెప్ట్ ఏదైతే ఉందో, ఏదైతే మనం చూస్తూ వస్తున్నామో దాని పట్ల కొన్ని అపోహలు, కొన్ని అభ్యంతరాలు ఉంటాయి. మొట్టమొదటిది మనం అర్థం చేసుకోవాల్సిన త్రిత్వంలో ముగ్గురు దేవుళ్ళు మీరు ఆరాధిస్తున్నారా అని అడిగితే కాదు అని చెప్పాలి. అది దేవుని వాక్యం చెప్పే సత్యం. మనము ఒక్క దేవుణ్ణే ఆరాధిస్తున్నాం, ముగ్గురు దేవుళ్లను కాదు. మోడలిజం అని ఒకటి ఉంది. మోడలిజం అంటే అర్థం ఏమిటి అంటే ఒకే దేవునిలో ఆ దేవుడే ఒక కుమారునిగా, ఒక తండ్రిగా, ఒక కుమారునిగా, పరిశుద్ధాత్మునిగా వస్తూ ఉంటాడు అంటారు. దీన్ని మోడలిజం అంటారు. మోడలిజం అన్నటువంటి మాటలు నేను మీకు నేర్పటం లేదు. అది నేను విశ్వసించను. అలా విశ్వసించే వారిని క్రైస్తవుల పరిగణనలోకి తీసుకోవటానికి కూడా కష్టమే. ఒక వ్యక్తి అయిన దేవుడు మూడు పాత్రలు వేశాడు అని మోడలిజం చెప్తుంది. దాన్ని నమ్మక్కర్లేదు. ఎందుకు నమ్మక్కర్లేదు అంటే, యేసు ప్రభు శిలువ పైన మరణించినప్పుడు దేవుడు లేని ప్రపంచం 3 దినాలు ఉండిందా అని అడగాల్సి వస్తుంది. యేసు ప్రభువు శిలువ పైన మరణిస్తూ ఉన్నప్పుడు నా దేవా నా దేవా నన్నేలా చేయి విడిచితివి అని నిజంగా అన్నాడా లేక డ్రామాలేశాడా అన్న ప్రశ్న అడగాల్సి ఉంటుంది. ఒకవేళ నిజంగా అని ఉంటే తండ్రి తప్పకుండా ఉండి ఉండాలి. కాబట్టి మోడలిజం అన్నది యేసు లేఖనాల వెలుగులో నిలబడని సిద్ధాంతం. ద్విత్వ సిద్ధాంతం కూడా ఒకటి ఉంది. అంటే యేసు ప్రభువు 100% దేవుడే, తండ్రి 100% దేవుడే, కానీ పరిశుద్ధాత్ముడు మాత్రం దేవుడు కాదు. ఆయన కేవలం ఒక ఫోర్స్, ఒక శక్తి అని చెప్పే సంఘాలు ఉన్నాయి. కానీ లేఖనాధారంగా అది నిలబడదు. ఎందుకు అంటే పరిశుద్ధాత్ముడు దేవుడు అని చెప్పటానికి, పరిశుద్ధాత్మునికి యెహోవా అన్న పేరు ఇవ్వబడింది అని చెప్పటానికి, పరిశుద్ధాత్ముడు సృష్టిలోను, సృష్టిని నడిపించటంలోను, మన నిరీక్షణ, మన రక్షణ కార్యములోను, ఆ తర్వాత యేసుప్రభువును తిరిగి లేపటంలోను, యేసుప్రభువు తిరిగి రావటంలోను, ఇప్పుడు మనతో సహవాసం చేయటంలోను, అన్నిట్లోనూ దేవుని యొక్క గుణ లక్షణాలను స్పష్టంగా, ప్రస్ఫుటంగా చూపిస్తాడు. కనుక ఆయన దేవుడు అని నమ్మటం తప్ప వేరే ఆప్షన్ లేదు. వేరే ఆప్షన్ తీసుకుంటే కనీసము పత్రికలలో నుండి 2-3 పత్రికలు, సువార్తలలో నుండి 2-3, క్షమించండి 6, దాదాపు 6 ప్యాసేజెస్ మనం తీసి బైబిల్లో నుంచి పక్కన పెట్టాల్సి ఉంటుంది. నిజానికి ఈ ద్విత్వవాదులు అలాగే చేశారు. వాళ్ళ బైబిల్లో ఆయా ప్యాసేజీలు ఉండవు.
ప్యాట్రిఫాషనిజం అని ఒకటి ఉంటుంది. అదేంటంటే కుమారుని వలె తండ్రి కూడా సిలువపైనే మరణించాడు అన్నటువంటి వాదం. కుమారుని వలె సిలువపై తండ్రి కూడా మరణించాడు అని చెప్పటం, అది నేను చెప్పటం లేదు. తండ్రి కుమార పరిశుద్ధాత్మలు అవిభాజ్యులు అంటే నా ఉద్దేశం సిలువపైన తండ్రి కూడా చనిపోయాడు అని కాదు. సిలువపైన తండ్రి కూడా చనిపోయి ఉంటే యేసు ప్రభు ఎవరితో మాట్లాడాడు అన్న ప్రశ్న వస్తుంది. ఏ లేఖనము కూడా మిస్ అవ్వటానికి వీల్లేదు. ఏ ఒక్క లేఖనము కూడా మనం విడిచిపెట్టడానికి వీలు లేదు. నెస్టోరియనిజం అన్నటువంటి ఇంకొక, ఇది దాదాపు 4వ శతాబ్దంలో మొదలైంది నెస్టోరియన్ సంఘం. 6వ శతాబ్దం వరకు సెంట్రల్ ఏషియా ప్రాంతం మొత్తము వ్యాపించింది. అదే నెస్టోరియనిజం మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా ఇస్లాంగా మారింది. వాళ్ళు ఏమంటారు అంటే యేసు దేవుని యందలి రెండవ వ్యక్తి కాదు, కానీ ఆయన చనిపోలేదు, యేసులో క్రీస్తు అనేవాడు మాత్రమే చనిపోయాడు అని చెప్తారు. అది కూడా నేను మీకు చెప్పట్లేదు. నేను ఎందుకు త్రిత్వం ఏది కాదో చెప్తున్నాను అంటే మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోయేటప్పుడు గలిబిలితో వెళ్ళకూడదు అని. ఇలా చెప్పాడా, దాని అర్థం ఇదా, దాని అర్థం ఇదా అని నేను చెప్పని మాటలు నా నోట్లో పెట్టకండి. అందుకనే నేను ఇది చెప్పట్లేదు, ఇది చెప్పట్లేదు అని చెప్తున్నాను. అడాప్షనిజం అని ఇంకొకటి ఉంది. దాని అర్థం ఏంటంటే యేసు దేవుడు దత్తత తీసుకున్న తర్వాత ఆయన దేవునికి కుమారుడయ్యాడు. అంటే యేసు దేవుడు కాదు, సృష్టించాడు, ఒక సృష్టి మాత్రమే. కానీ ఆయన దత్తత తీసుకున్నాడు కాబట్టి ఆయన రెండో దేవుడు అయిపోయాడు. ఆయన కూడా శక్తి సామర్థ్యాలు వచ్చాయి. యోహాను సువార్త మొదటి అధ్యాయం తీసేయాలి, కొలస్సీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయం తీసేయాలి, 3వ అధ్యాయం తీసేయాలి, ప్రకటన గ్రంథం 5వ అధ్యాయం తీసేయాలి. ఎన్నో సమస్యలు మనకు వస్తాయి, జాగ్రత్తగా ఆలోచించాలి. సబార్డినేషనిజం అని ఇంకొకటి ఉంది. సబార్డినేషనిజం అంటే అర్థం ఏమిటి అంటే కుమారుడు తండ్రిలాగా దేవుడే, కానీ తక్కువ దేవుడు. ఇది కొంచెము ఎక్కువగా మన ఆంధ్రప్రదేశ్లో అలవాటు ఉన్నటువంటి అవగాహన. తండ్రి కూడా తండ్రిలాగే కుమారుడు కూడా దేవుడే, కానీ సబార్డినేట్, చిన్నవాడు. దేవునిలో సబార్డినేట్ గనక ఉండగలిగితే ఆ సబార్డినేట్గా ఉన్నవాడు దేవుడు అవ్వటానికి వీలే లేదు. ఒకానొకప్పుడు కలిగినాడు అని అంటే ఆయన కలుగక ముందు దేవుడు ఏమై ఉన్నాడో ఇప్పుడు అలా లేడు అని అర్థం. అంటే ఆయన నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నవాడు కాదు అని అర్థం.
ఒక్కటే మాట ఉంటుంది, ఆ ఒక్క మాటే మనల్ని కింద పడేస్తుంది. కనుకనే మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. కొన్నిసార్లు కొంతమంది ఉదాహరణ అడుగుతారు, ఏంటి మీరు చెప్పేది ఏంటి ఇంతకీ? నీళ్ళలాగానా? నీళ్లు చూడండి, గడ్డ కడితే ఐస్ అయిపోతాయి, మామూలుగా ఉంటే నీళ్ళలాగా ఉంటాయి, కాంచం అంటే వేడి ఆవిరైపోతాయి. కాదు, నేను అలా చెప్పటం లేదు. గుడ్డ కాదు, నేను అలా చెప్పటం లేదు. నేనేం చెప్తున్నాను అంటే నా నోటి నుంచే వినండి. అదేంటి అంటే, మన దేవుడైన యెహోవా అద్వితీయుడగు యెహోవా, ఆయనను పోలి ఎవరూ లేరు. ఆయన వంటి వేల్పులలో నీకు సముడెవరు? వేల్పులలో నీ వంటి వాడెవరు? ఏ విషయంలోనూ ఆయనకు ఉదాహరణగా ఏది చెప్పడానికి వీలు లేదు. దేవుణ్ణి పోలింది ఏదైనా ఉంది అంటే అది దేవుడే అయి ఉండాలి. దేవుణ్ణి పోలింది ఏదైనా ఉంది అంటే అది దేవుడే అయి ఉండాలి. కనుకనే కేటగారికల్ ఎర్రర్ అంటారు దీన్ని. మనకున్నటువంటి మన అరిషడ్ వర్గాలను ఆధారం చేసుకొని అతీతుడైనటువంటి దేవునికి నిర్వచనం ఇవ్వాలి, లేకపోతే అతీతుడైనటువంటి దేవునికి ఒక ఎగ్జాంపుల్ ఇవ్వాలి అని చేసే ప్రయత్నము నేను చేయటం లేదు అని చెప్తున్నాను. నేనేం ప్రయత్నం చేస్తున్నాను అంటే, లేఖనము ఏమైతే చెప్పిందో దాన్ని మాత్రమే నమ్ముతున్నాను. లేఖనం ఏం చెప్పింది అంటే దేవుడు ఒకడు. ఎస్, నేను నమ్ముతాను దేవుడు ఒకడే.